ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 7వ వచనమును మనము చదువుకుందాం. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. మనము చదువుకున్నటువంటి ఈ మాటలను మనము గమనించినప్పుడు హిజ్కియా అనేటువంటి రాజును గురించి ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాయి. దేవుని ప్రజలైనటువంటి యూదా జనులను పరిపాలించినటువంటి రాజులలో హిజ్కియా అనేటువంటి రాజు 13వ రాజుగా ఉన్న ఈ హిజ్కియా తన పితరుడైనటువంటి దావీదు ఎలాగైతే దేవునికి అనుకూలముగా ప్రవర్తించాడో దావీదు వలె హిజ్కియా కూడా దేవుని దృష్టికి అనుకూలముగా ప్రవర్తించా. అతను రాజైన తర్వాత ఎక్కడైతే ఆ యూదా దేశంలో విగ్రహారాధన జరుగుతుందో, ఉన్నతమైనటువంటి స్థలములు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పడగొట్టాడు. అలా దేవుని దృష్టికి యథార్థముగా అనుకూలముగా ఉన్నాడు కాబట్టి హిజ్కియాకు ప్రభువు తోడుగా ఉన్నా. దేవుడు హిజ్కియాకి తోడుగా ఉండటం మాత్రమే కాదు, కానీ అతను ఎక్కడైతే యుద్ధము చేయటానికి వెళ్తాడో తన శత్రు రాజ్యముల మీద, తన శత్రు రాజులు ఎవరైతే ఉంటారో వారి మీదికి యుద్ధమునకు వెళ్ళినప్పుడు వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రభువు హిజ్కియాకు జయమును అనుగ్రహించాడు. ఎందుకు దేవుడు ఆ హిజ్కియాకు అట్టి జయమును అనుగ్రహించాడు అని పరిశుద్ధ లేఖనములో మనం చదువుతూ ఉన్నప్పుడు హిజ్కియా దేవుని యందు విశ్వాసమును ఉంచినటువంటి వాడు, ప్రభు మీద ఆధారపడేటువంటి ఒక మంచి స్వభావము కలిగినటువంటి వాడు, దేవుని మీద ఆనుకొని నా ప్రభువే నాకు శత్రువుల మీద విజయమును కలుగు చేయువాడు అని ప్రభువు మీద అచంచలమైనటువంటి గొప్ప నమ్మకము కలిగినటువంటి వాడు హిజ్కియా. అంత మాత్రమే కాదు, కానీ ఈ హిజ్కియాను గురించి ఆ 18వ అధ్యాయములో మనము చదువుతూ ఉన్నప్పుడు ఈ రాజైనటువంటి హిజ్కియా ప్రభువుని హత్తుకొన్నాడు అట.
దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించేటువంటి వాడు అని పరిశుద్ధ లేఖనములో మనము చదువుతూ ఉన్నాం. హిజ్కియా దేవునిని హత్తుకొనుట ద్వారా, అనగా ప్రభువుని ప్రేమించుట ద్వారా, ఆయన ఆజ్ఞలను అనుసరించుట ద్వారా హిజ్కియా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభువు తోడుగా ఉండి జయమును అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలారా, ప్రభువు నీకు తోడుగా ఉండాలి అనంటే నీవు వెళ్ళేటువంటి ప్రతి చోట దేవుడు నీకు విజయమును అనుగ్రహించాలి అనంటే ఈ హిజ్కియా ఎలాగైతే ప్రభువునందు విశ్వాసమును ఉంచి ప్రభువుని హత్తుకున్నాడో, అనగా ప్రభువుని ప్రేమించాడో, అట్టి లక్షణాలు నీవు నేను కలిగి ఉన్నప్పుడు ప్రభువు మనకు జయమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీకు జయ జీవితమును ఇవ్వాలి అని, నీకు విజయమును అనుగ్రహించాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నావా? విద్యలో విజయము నీకు కావాలి అని, ఉద్యోగ జీవితంలో విజయము నీకు కావాలి అని, నీవు చేసేటువంటి వ్యాపారములో నీకు విజయము కావాలి అని, నీ కుటుంబ జీవితంలో, నీ వివాహ జీవితంలో విజయము కావాలి అని ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? ఆయన నీకు విజయమును తప్పనిసరిగా ఇస్తాడు. అయితే హిజ్కియా ఎలాగైతే ప్రభువునందు విశ్వాసమును ఉంచి ప్రభువుని హత్తుకున్నాడో, ఆయన వలె మనము విశ్వాసమును ఉంచినప్పుడు, ప్రభువుని ప్రేమించినప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. మనకు తోడుగా ఉండటం మాత్రమే కాదు, కానీ అన్ని విషయములలో ప్రభువు మనకు విజయమును అనుగ్రహించేటువంటి వాడయుండా. మన ప్రభు అయినటువంటి యేసయ్య మరణపు ముళ్ళును విరిచినటువంటి వాడు, మరణమును ఆయన గెలిచి తిరిగి లేచినటువంటి వాడు. ఇక అన్నిట్లో నీకు విజయమును ఇవ్వడా? తప్పనిసరిగా ఆయన విజయమును నీకు అనుగ్రహిస్తాడు. కనుక నీ జీవితంలో ఏ ఏ విషయాల్లో ప్రభువు నీకు విజయమును ఇవ్వాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నావో, నీ ప్రతి ఆలోచన ప్రభువారు స్థిరపరిచి ఆయన నీకు తోడుగా ఉండి గొప్ప విజయమును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.